విద్యార్థినిపై ఉపాధ్యాయుని మిస్బిహేవియర్, పోక్సో కేసు నమోదు. ఆరో తరగతి చదువుతున్న విద్యార్థినిపై ఓ ఉపాధ్యాయుడు అసభ్యకరంగా ప్రవర్తించి లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన వివరాలు జరిగింది. ఈ వివరాల్లోకి తెప్పితే వెళితే ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని ఓ ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థినిపై అదే పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుడు డి వెంకట రంగారెడ్డి లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపిస్తూ బాధిత బాలిక సంబ బంధువులు, బాలిక సామాజిక వర్గానికి చెందినవారు పాతూరులో టీచర్ మనకి రంగారెడ్డి ఇంటి వద్దకు వెళ్ళి భారీగా చేరుకున్నారు. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు రంగారెడ్డిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు. అయితే ఉపాధ్యాయుడు రంగారెడ్డిపై పోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ వద్దే బాలిక బంధువులు నిరసన తెలిపారు. ఇన్ఛార్జి సిఐ భీమానాయక్ బాధితులతో మాట్లాడుతూ టీచర్ రంగారెడ్డి అసభ్య ప్రవర్తనపై అదే పాఠశాలకు చెందిన ఆరు ఏడు తరగతులకు చెందిన ఐదుగురు విద్యార్థులను విద్యార్థులు ఫిర్యాదు చేసినట్లు హెచ్ఎంకే విజయలక్ష్మి అయితే ఇప్పటికే డిఈఓకి అయితే ఫిర్యాదు చేశారని విచారణ జరుగుతుందని తెలిపారు. కాగా ఉపాధ్యాయుడు రంగారెడ్డిపై పోక్సో కేసు నమోదైతే చేయడం జరిగిందనమాట. సో ఇలా ఉద్యోగులు, సో ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు మిగిలిన వారికి ఆదర్శంగా ఉండాలి తప్ప ఎలా ఉండకూడదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఫాలో.